Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఒక టైటిల్ పెట్టున్నాను ఈరోజు అనాలిసిస్కి నేను, jagan padayatra కంటే ముందే పార్టీలోకి భార‌తి రెడ్డి అని చెప్పేసి టైటిల్ పెడతాం జరిగింది. ఎస్, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అదే ప్లాన్లో ఉన్నారు. ఈ రోజున పాదయాత్ర అంటేనే జగన్మోహన్ రెడ్డి ఒక సెంటిమెంట్. సో ఆ సెంటిమెంట్ని కంటిన్యూ చేసే క్రమంలో తాను పాదయాత్రలోకి దిగినట్లయితే పూర్తి స్థాయిలో పార్టీలో ఎవరో ఒకరు సీనియర్ నేతలు ఉండాలి, పార్టీని కీలక నిర్ణయాల్లో వాళ్ళు భాగస్వాములు కావాలి, పార్టీని కూడా కోపప్ చేసుకోవాలి. అది కూడా ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని నమ్మలేరు. అందుకనే తన భార్య భారతీరెడ్డిని తీసుకొచ్చి ఇన్వాల్వ్ చేయాలి పార్టీలో అని జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇది ఈ రోజున వైఎస్ఆర్సీపీ నేతలే డిస్కషన్ చేసుకుంటూ ఉన్నారు ఈ అంశం మీద. మనం చూసినట్టయితే పాదయాత్ర అనేది నిజంగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీకి అది పేటెంట్ రైటే. ముందుగా రాష్ట్ర ప్రజలకు గతంలో చేసి ఉండొచ్చు చాలామంది, కానీ వైఎస్ రాజశేఖర రెడ్డికి కలిసి వచ్చినట్టు ఆ పాదయాత్ర అంశం ఎవరికీ కలిసి రాలేదు. రెండు వేల నాలుగు కంటే ముందు ఆయన పాదయాత్ర చేసి ఆ రోజు అధికారంలోకి రావడం జరిగింది. సో ఆ పాదయాత్ర అనే దానికి ఒక పేటెంట్ రైట్ ఇచ్చినట్టు అయింది వైఎస్ రాజశేఖర రెడ్డి కారణంగా అది. సో ఆ పాదయాత్ర ఆయన ఎప్పుడు ప ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయం నుంచి కూడా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఎప్పుడు రాజశేఖర రెడ్డి గురించి మాట్లాడినా ఆయన పాదయాత్ర గురించి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. సో ఆయన లెగసీని కంటిన్యూ చేసే క్రమంలో జగన్మోహన్ రెడ్డి తను తండ్రి చనిపోయిన తర్వాత పార్టీ పెట్టి సిబిఐ కేసులో జైల్లో ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఆ రోజు షర్మిల కూడా పాదయాత్ర చేయడం జరిగింది. అయితే ఆ పాదయాత్రకి ఎలాంటి ఫలితం కూడా ఇవ్వలే. పాప మా మూడున్నర వేల కిలోమీటర్లు తిరిగారు మహిళ అయ్యుండి, ఎక్కడో కూడా వర్కౌట్ కాలేదు. అది వైఎస్ఆర్సీపీ కూడా కలిసి రాలేదు. రాష్ట్ర విభజన అంశం చంద్రబాబు నాయుడుకి కలిసి వచ్చి ఆయన సీఎం అయ్యారు. అయితే ఆయన సీఎం అవ్వకముందు రాష్ట్ర విభజన సమయంలోనే ఆయన వస్తున్నా మీకోసం పేరుతోని పాదయాత్ర చేయడం జరిగింది. అది చాలా కలిసి వచ్చింది టీడీపీకి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడానికి కూడా ఆ పాదయాత్ర ఒకటి కారణమైందని అనుకోవాలి. ఇంకా రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు చేశారు పాదయాత్రలు, అటు డీకే అరుణ లాంటి వాళ్ళు తన కాన్షియన్స్ పరంగా చేశారు, బండి సంజయ్ లాంటి వాళ్ళు బీజేపీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఆయన కూడా ఫోర్ నాలుగు దఫాలుగా పాదయాత్రలు చేయడం జరిగింది. ఇలా ఇండివిజువల్గా పాదయాత్ర చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ సుదీర్ఘంగా రాష్ట్ర వ్యాప్తంగా టచ్ చేసిన పాదయాత్రలు అంటే ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి, తర్వాత జగన్, కొంత రేవంత్ రెడ్డి కూడా కొంతమేరకు తెలంగాణ మొత్తాన్ని కవర్ చేశారు. రాహుల్ గాంధీ ఇండియా మొత్తం తిరిగారు, అది వేరే విషయం. ఇక ఎస్పెషల్లీ షర్మిల అండ్ జగన్మోహన్ రెడ్డి. అయితే ఇక రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేశారు. ఆ రోజు కూడా రెండు వేల పదిహేడు అండ్ then జనవరి నుంచి ఆయన పాదయాత్ర స్టార్ట్ చేయడం జరిగింది. సో పాదయాత్ర రూపంలో ఆయన ఐదు రోజులు పాదయాత్ర చేసేవాళ్ళు, మధ్యలో సిబిఐ కోర్టుకు మూడు రోజులు వెళ్తూ ఉండేవాళ్ళు, ఒక రోజు వెళ్ళి ఒక రోజు రెండు రోజులు రెస్ట్ తీసుకునేవాళ్ళు. సో ఇదంతా జరుగుతూ ఉన్నా అప్పుడే పీకే లాంటి వ్యూహాలు కూడా జగన్మోహన్ రెడ్డికి వర్కౌట్ అయ్యాయి. ఈ క్రమంలోనే Jaganmohan Reddy one fifty one సీట్లతోని అధికారంలోకి వచ్చారు. అందుకే పాదయాత్ర అంటే ఒక సెంటిమెంట్గా తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన పార్టీ కానీ. ఇక ఆ తర్వాత లోకేష్ కూడా వర్కౌట్ అయింది అది.
జగ ఎప్పుడైతే లోకేష్ జగన్మోహన్ రెడ్డి అరాచకాలకు టీడీపీ బలవుతూ ఉందో, అలాంటి అసలు నోరు ఎత్తడానికి కూడా టీడీపీ నేతలు భయపడతా ఉన్నారో అలాంటి టైంలో లోకేష్ పాదయాత్రను తీసుకొచ్చారు తెర మీదకి. యువగళం పాదయాత్ర స్టార్ట్ అయినప్పుడు కుప్పం నుంచి అందరూ అనుకున్నారు అసలు లోకేష్ పాదయాత్ర చేయగలరా, జగన్మోహన్ రెడ్డిని తట్టుకోగలరా అనుకుంటే వాళ్ళందరి అంచనాలను పటాపంచలు, వాళ్ళందరి అనుమానాలను పటాపంచలు చేసే విధంగా లోకేష్ సాలిడ్గా, రాక్ సాలిడ్గా నిలబడ్డారు. యువగళాన్ని పూర్తిగా సక్సెస్ చేసి చూపించారు. ఒక స్టేజ్కి వచ్చేటప్పటికి రాయలసీమ దాటి ప్రకాశం జిల్లా నెల్లూరు అడుగు పెట్టేటప్పటికి పాదయాత్ర జనమే లోకేష్ను నడిపించుకుంటా తీసుకెళ్లారు. ఆ ఆ పాదయాత్రకు బ్రేక్ వేసేందుకు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినా బట్ లోకేష్ ఆ అరెస్టు పరిణామాల తర్వాత మళ్ళీ కూడా ఆ పాదయాత్రని కంటిన్యూ చేసి పూర్తి చేశారు. సో యువగళం ద్వారా లోకేష్ గ్రౌండ్ రియాలిటీస్లో అసలు వాస్తవాలు ఏంటి అనేది తెలుసుకోగలిగారు. అదొక ప్లస్ పాయింట్ అయింది లోకేష్కి, పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది. సో అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మళ్ళా పదకొండు సీట్లకే పరిమితమయ్యారు. ఏదో ఒక రూపంలో జనంలోకి వెళ్దామని రెండేళ్లుగా జగన్మోహన్ రెడ్డి కింద మీద పడుతున్నా ఆ వైబిలిటీ లేదు ఆయన, ఎందుకంటే ఒక మంచి స్ట్రాటజిస్ట్ కూడా లేరు జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు. సో ఈ క్రమంలోనే మరొకసారి ఎలాగైనా పాదయాత్ర చేయాలని జగన్మోహన్ రెడ్డి అనుకుంటా ఉన్నారు. అనుకుంటా ఉన్న క్రమంలో నిజానికి గత ఏడాది అనుకున్నారు ఆయన డిసెంబర్లో, కానీ అది మరీ టూ ఎర్లీ అవుతుంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి దాన్ని వాయిదా వేసుకుంటూ వాయిదా వేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఆల్రెడీ జనవరి వచ్చింది. ఇప్పుడు ఏదైతే సంక్రాంతి తర్వాత నుంచి లేకపోతే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గాల పర్యటన చేస్తారు అని చెప్తా ఉన్నారు. ఆ పార్టీ నేతలు లీకులు ఇస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక టూ త్రీ మంత్స్లో ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏదైతే మే జూన్ జూలై నాటికి ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర స్టార్ట్ చేస్తారని కూడా చెప్తున్నారు వైసీపీ నేతలు. ఈసారి దానికి మహాపాదయాత్ర పేరుతోనే ఒక మంచి పేరు కూడా పెట్టబోతా ఉన్నారు. అయితే ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకు వెళ్ళారు అంటే ఈసారి ఐదు వేల కిలోమీటర్లు టార్గెట్ పెడుతున్నారు. లాస్ట్ టైం మూడు వేలు మూడున్నర వెయ్యి పెట్టినట్టున్నారు. ఈసారి ఐదు వేల కిలోమీటర్లు టార్గెట్ పెడుతున్నారు. సుదీర్ఘంగా రెండున్నరేళ్ళు పాదయాత్ర చెప్తా ఉన్నారు ఆ పార్టీ నేతలు. సో ఆ టైం అంతసేపు కూడా జగన్మోహన్ రెడ్డి జనంలోనే ఉండాల్సి ఉంటుంది. మళ్ళీ అధికారంలో రావాలంటే ఆ కష్టం తప్పదు. సో కనీసం అంచనాలను అందుకోవాలంటే సో అలాంటి సమయంలో మరి పార్టీని కోపప్ చేయాలంటే ఎవరో ఒకరు కావాలి. ఈరోజు మొన్నట్లాగా అంతకుముందులాగా విజయమ్మ తన తల్లి లేదు, తన చెల్లి లేదు పా పార్టీని చూసుకోవడానికో లేకపోతే కీలక నిర్ణయాల్లో భాగస్వామ్యం అవడానికో వాళ్ళిద్దరినీ జగన్మోహన్ రెడ్డి కింద పడేశారు, కేసులు వేసి బయటపడేశారు. సారీ, వాళ్ళిద్దరితో ఆయన సయోధ్య జరుపుతున్నా వాళ్ళు అటువైపు నుంచి ఇనిషియేట్ తీసుకున్నా అది ఇంకా వర్కౌట్ అయితే కావట్లేదు. ఇంకోవైపు చూస్తే గతంలో ఈయన పాదయాత్రలో ఉంటే విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళతో క్యాడర్తో టచ్లో ఉండేవాళ్ళు, పార్టీని ఎప్పుడూ లైమ్లైట్లో పెట్టేవాళ్ళు. అలాంటి విజయసాయిరెడ్డిని వదిలేసుకున్నారు. ఈయన పాదయాత్రలో ఉంటే పార్టీ కోసం ఆర్థికంగా అండగా నిలబడిన వ్యక్తి ఒకరు ఉన్న ఇద్దరు ముగ్గురు ఉన్నారు, లైక్ వేమిరెడ్డి లాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళని తన స్వయంకృత అపరాధాలతో వదిలేశారు. సేమ్ మాగుంట లాంటి వాళ్ళు కూడా పార్టీ కోసం చాలా నిలబడ్డారు. లిక్కర్ స్కామ్ కేసులో వాళ్ళ కొడుకు ఇరుక్కోవడంతోనే ఆయన్ని గాలికి వదిలేశారు. ఆయన ఇప్పుడు టీడీపీలో ఉన్నారు, వేమిరెడ్డి కూడా టీడీపీలో ఉన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డికి సరే ఆయన పాదయాత్రలో ఉన్నప్పుడు పార్టీ తరపున వాయిస్ వినిపించే నేతలు ఎవరన్నా ఉన్నారంటే ఎప్పుడు కూడా బూతులతో రెచ్చిపోయే రోజా కానీ, కొడాలి నాని, వంశీ లాంటి వాళ్ళు వాళ్ళందరి మీద ఆల్మోస్ట్ కేసులు పడ్డాయి. తమ ఎగ్జిస్టెన్స్ కోసం వాళ్ళు పాకులాడుతూ ఉన్నారు. ఈరోజు పార్టీ కోసం అంత స్థాయిలో నిలబడే సిచ్యువేషన్లో లేదు. పోనీ వీళ్ళంతా స్ట్రాటజీస్ అంతగా వర్కౌట్ చేస్తారంటే కూడా అది లేదు.
సో ఇదంతా పక్కన పెడితే ఇక అటు సోషల్ మీడియా ఆ స్థాయిలో పెర్ఫామ్ చేసిన గత ఐదేళ్ల పాటు ఈరోజు రెడ్ బుక్ పేరుతో వాళ్ళ మీద కేసులు పడతా ఉన్నాయని వాళ్ళే గగ్గోలు పెడతా ఉన్నారు. సోషల్ మీడియా తరపున మాట్లాడుతుంటే అది శృతి మించుతుంది కాబట్టి ఈరోజు ప్రభుత్వం కూడా సీరియస్గా ఫోకస్ పెట్టిన పరిస్థితిలో చాలామంది కామ్ అయిపోయి ఉన్నారు. ఇక సజ్జల లాంటి వాళ్ళు ఒక్కడు ఉన్నా ఆయన స్ట్రాటజీస్, ఆయన అంతగా రాజకీయ అనుభవం లేదు కాబట్టి ఆయన స్ట్రాటజీస్ జగన్మోహన్ రెడ్డికి వర్కౌట్ కావట్లా. కొంత వైబిలిటీగా మాట్లాడతారని పేరున అంబటి రాంబాబు లాంటి వాళ్ళని కాన్స్టిట్యున్సీ షఫ్లింగ్తో జగన్మోహన్ రెడ్డి దూరం చేసుకుంటూ ఉన్నారు. ఇక పెద్దిరెడ్డి లాంటి వాళ్ళని మనం చూసాం, ఈరోజు కేసుల్లో మునిగిపోయినారు. ఆయన జగన్మోహన్ రెడ్డికి స్ట్రాటజీస్ ఇచ్చే తీరిక కూడా ఆయనకు లేదు, పార్టీని పట్టించుకునే అంశం కూడా లేదు. బొత్స లాంటి వాళ్ళ ఆరోగ్య అనారోగ్య కారణాలతో ఈరోజు తన కొడుకునో కూతురునో వారసులుగా దించాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకు వెళ్తే పార్టీని పర్సూ చేసేవాళ్ళు ఎవరో ఒకరు ఉండాలి. ఇప్పుడు సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు కూడా ఆల్రెడీ కేసులో ఉన్నారు. ఏదైతే టీటీడీకి సంబంధించి తిరుమల కల్తీ వివాదంలో, పరకామణి కేసులో భూమన్ కానీ. సో ఇలాంటి పరిస్థితుల్లో పార్టీకి ఎవరో ఒకరు ఒక సాలిడ్ పర్సనాలిటీ కావాలి, తన రిప్రజెంటేటివ్గా ఉండాలి. అందుకే భారతి గురించి ఆయన ఆలోచన చేస్తున్నారు. ఈమె పేరు గతంలో చాలాసార్లు వినిపించింది. జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళిన సమయంలోనే ఆయన మీడియా బాధ్యతలను, ఆయన పెట్టిన పరిశ్రమలు కొన్నింటిని చూసుకుంటూ ఉన్నారు. ఆవిడ ఆ మీడియా బాధ్యతలు పూర్తిగా తన కంట్రోల్లోకి తీసుకున్నారు. పార్టీలో కూడా కీలక నిర్ణయాల్లో భాగస్వామ్యం అయ్యేవాళ్ళు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి సతీమణి హోదాలో బయట కనిపించేవాళ్ళు కానీ ఎక్కువగా భారతిరెడ్డి అవుట్ ఫోకస్ అయ్యేవాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్న సమయంలో మాత్రం ఆయన విడుదల కోసం క్యాండిడేట్ ర్యాలీలు, నిరసనలు చేస్తూ ఎప్పుడు కూడా వార్తల్లో ఉండేవాళ్ళు. కాకుంటే తన తన అండర్లో నడిచే పత్రికలోని ఆమె మీడియా కథనాలు వండి వార్చే వాటి అన్నిటికీ కూడా ఆమె రిప్రజెంట్ కాబట్టి ఎప్పుడు కూడా టీడీపీ క్యాడర్ ఆమెను కూడా టార్గెట్ చేస్తూ ఉండేది. ఇవి వివేకానంద మర్డర్ కేసు విషయంలో భారతికి ముందే ఇన్ఫర్మేషన్ తెలుసు అని చెప్పేసి ఆమె పిఏని కూడా ఎత్తుకెళ్ళి విచారించింది సిబిఐ. ఇక సునీత కానీ షర్మిల కానీ పదే పదే ఆమెను టార్గెట్ చేస్తూ వచ్చారు. ఏకంగా తన తల్లి విజయమ్మ మీద కేసు వేయడాన్ని కూడా భారతిరెడ్డిని షర్మిల చాలాసార్లు క్వశ్చన్ చేసిన సందర్భం అయితే ఉంది. గత ఎన్నికల సమయంలోనే ఆమె జమ్ములమడుగు నుంచి పోటీ చేస్తుందని ఒక చర్చ జరిగింది. అదేవిధంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే ఆమెడ రిప్రజెంట్ చేస్తుంది పులివెందులను అని కూడా చర్చ జరిగింది. ఇక అవినాష్ రెడ్డి వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో అరెస్ట్ అయితే కడప ఎంపీగా భారతిని దించుతారని ప్రచారం జరిగింది. బట్ ఇవన్నీ కేవలం ప్రచారాలుగానే మిగిలిపోయాయి. బట్ ఆ పార్టీ తరపున ఎన్నికల ప్రచారంలో మాత్రం భారతీరెడ్డి పాల్గొన్నారు. సో అలాంటి సమయంలో మొన్నటి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆమె మీద ఈ స్థాయిలో ప్రచారం జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డిని కేసులు వెంటాడుతూ ఉన్నాయి, ఇటు చెల్లి తల్లి ఎవరూ లేరు. భారతీరెడ్డిని ఈ సమయంలో వర్కౌట్ చేస్తే ఒక ఒక మహిళా సెంటిమెంట్ పార్టీకి వర్కౌట్ అవుతుంది అని జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నారని చెప్తూ ఉన్నారు. ఇటీవల ఆయన సీనియర్ నేతలతో కూడా ఇదే అంశం చాలా రోజులుగా చర్చిస్తూ ఉన్నారు. సో ఇది కరెక్ట్ టైం అని కూడా జగన్మోహన్ రెడ్డి భావిస్తూ ఉన్నారు. అందుకే తాను పాదయాత్రలోకి వెళ్తే తన తరపున పార్టీని ఎవరి చేతుల్లో పెట్టి వెళ్ళలేని పరిస్థితి ఉంది. అందుకే తన భార్యని తన తరపున పార్టీని పర్సూ చేసే విధంగా ఏదో ఒక పదవిలో ఆమెని నిలబెట్టాలి అని జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నారనేది నాకున్న సమాచారం. Let's see నిజంగా ఇది వర్కౌట్ చేస్తారా, అగైన్ మళ్ళీ ఇది ప్రచారంగానే మిగిలిపోతుందా అన్నది చూడాల్సి ఉంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.